శివాజీ తల్లి అయిన జిజియాబాయి శివాజీకి చిన్నతనం నుండి దేశభక్తిని నూరిపోయడం వల్లే జనాలకు అండగా నిలిచి ఛత్రపతిగా స్వరాజ్యం స్థాపించగలిగాడని హిందూ వాహిని సంయోజక్ బసవరాజు సత్యం, నాయకులు కస్తూరి భూమిరెడ్డి అన్నారు. ఈ నెల పంతొమ్మిదిన శివాజీ జయంతి సందర్భంగా సిద్దిపేట పట్టణంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలిపారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శివాజీ విగ్రహం వద్ద హిందూ వాహిని నాయకులు కార్యక్రమానికి సంబంధించిన కరపత్రికను ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. శివాజీ జయంతి అయిన పంతొమ్మిదిన సిద్దిపేట పట్టణంలోని రేణుకా ఎల్లమ్మ ఆలయం నుంచి బైక్ ర్యాలీ సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటలకు శివాజీ చౌక్ వద్ద ముగుస్తుందన్నారు. అనంతరం శివాజీ విగ్రహం వద్ద బహిరంగ సభ నిర్వహిస్తున్నామని శ్రీ భువనేశ్వరి పీఠాధిపతి కమలానంద భారతి, అప్పాల ప్రసాద్ జీలు ఈ సభలో ప్రసంగిస్తారని తెలిపారు. సభ అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమంలో హిందువులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో హిందూ వాహిని నాయకులు కిరణ్, బాలరెడ్డి, ప్రశాంత్, రాము పాల్గొన్నారు.
హిందూ వాహిని ఆధ్వర్యంలో శివాజీ జయంతి ఉత్సవాలు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున మనము అట్టహాసంగా సిద్దిపేట నగరంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం నుండి పురవీధుల గుండా బైక్ ర్యాలీ శ్రీ వెంకటేశ్వర దేవాలయం శివాజీ చౌక్ వరకు సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపల పూర్తి చేసుకొని మనం ఆరు గంటలకు పెద్ద భారీ ఎత్తున బహిరంగ సభను నిర్వహించుకోబోతున్నాం. దీనికి మనకు శ్రీ అప్పల ప్రసాద్ గారు పోయిన సంవత్సరం లాగానే ఈరోజు కూడా వక్తగా వచ్చేస్తున్నారు. మరియు పీఠాధిపతి శ్రీ కమలానంద భారతి గారు మన వారి యొక్క ఆశీస్సులతో రావడం జరుగుతుంది. మరియు ఈ యొక్క బహిరంగ సభను, ర్యాలీని విజయవంతం చేయాలని హిందూ వాహిని జిల్లా మొత్తంలో హిందూ వాహిని కార్యకర్తలను కోరడం జరుగుతుంది.
నైన్టీన్త్ శివాజీ యొక్క జయంతి పురస్కరించుకొని రేణుకా ఎల్లమ్మ టెంపుల్ నుంచి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల నుంచి వెళ్ళి శివాజీ చౌక్ వరకు బైక్ ర్యాలీ ఉంటుంది. ఆ తర్వాత మనకు ప్రధానమైనటువంటి వక్తలు మనకు ఆ శక్తి పీఠాధిపతి అయినటువంటి కమలానంద భారతి గారు, ప్రసాద్జీ గారు వాళ్ళు మనకు వక్తలుగా ముఖ్య వక్తలు రావడం జరుగుతుంది. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా మన యొక్క తారతమ్యం లేకుండా ప్రతి గ్రామం నుంచి వచ్చేసి ఇవి సమావేశాన్ని సక్సెస్ చేయాలి. దీంతో సోషల్ మీడియా వచ్చేటువంటి ఏదైనా అవాస్తవ మెసేజ్లు ఉంటే వాటిని మనం అందరం ఖండించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మన హిందూ వాహిని కార్యకర్త అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ అంతవరకు మనందరూ జాగ్రత్తగా ఉండేసి మన హైందవ యూనిటీని మన అందరం కూడా చాటి చాటి చెప్పాలని మరొకసారి మేము కోరుతున్నాము.